Hi friends hi friends welcome to my channel ఉన్నదొకటే జిందగీ. ఈరోజు ఈ వీడియోలో ముఖ్య సందేశం, నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ డేస్ అవుతుంది. అయితే ఎటువంటి వీడియోస్ చేయాలి అనే దాని మీద నేను ఈ ఫోర్ డేస్ ఆగాను. ఇప్పుడు time is equal to money, time is equal to our goal. Time అనేది చాలా వాల్యుబుల్ అయింది, దాన్ని ఏ విధంగా వాడుకోవాలి అనేది మన ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మన రోజు మొబైల్స్ లేకుండా బయటకు వెళ్ళాం. మొబైల్ అనేది మన బాడీలో ఒక పార్ట్ అయిపోయింది. ఈ మొబైల్ వచ్చిన తర్వాత కమ్యూనికేషన్ కూడా చాలా తగ్గిపోయింది. రిలేషన్షిప్తో ఓన్లీ ఫోన్లో మాట్లాడడం తప్ప లైవ్గా వెళ్ళి కలిసి మాట్లాడి మంచి చెడ్డలు తెలుసుకునే రోజులు కూడా పోయాయి. కానీ ఇప్పుడు ఈ మొబైల్ యూజ్ చేసుకొని మనం మన గోల్స్ ఎలా అచీవ్మెంట్ చేయాలి, దానికి కావాల్సింది ఏంటి అనేదే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మన ఛానల్ పేరు ఉన్నదొకటే జిందగీ. ఈరోజు ఈ టాపిక్ మీకు కావాల్సిన టాపిక్స్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి నేను ప్రయత్నిస్తాను. మనం రోజు మొబైల్ చూస్తూ టైం వేసే చేసే కంటే మొబైల్ ద్వారా మనకు ఉపయోగపడే కొన్ని కంటెంట్స్ తీసుకొని మన లైఫ్ని చేంజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఫలానా వీడియోస్ ఎక్కడ చూడాలి అనుకున్నా, స్టడీ పరంగా, నెక్స్ట్ జాబ్ ఓరియంటెడ్గా, పొలిటికల్ న్యూస్ కానీ, నెక్స్ట్ మీలో ఉన్న టాలెంట్ బయట పెట్టాలంటే దానికి వీడియోస్ కావాలి. అలాంటి వీడియోస్ చాలా చేస్తూ ఉంటాం. ఈరోజు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Welcome to my channel ఉన్నదొకటే జిందగీ. మరిన్ని టాలెంటెడ్ పర్సన్స్ మీ వీడియోస్ షేర్ చేసుకోలేకపోతే మీ థాట్స్ కామెంట్ రూపంలో షేర్ చేయండి. మీ వీడియోస్ మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ టాలెంట్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. చాలామంది భయపడి వీడియోస్ చేయడం మానేస్తున్నారు. అలా చేయడం మానేస్తే మీ టాలెంట్ అనేది బయటకు తెలీదు. మీ టాలెంట్ని బయట పెట్టాలి. మంచి అవకాశం. రేపు చేద్దామని అనుకుంటా ఈరోజే స్టార్ట్ చేసి మీరు మీరు అనుకునే గోల్స్ రీచ్ అవ్వాలి. ఎవరైనా మీ గోల్స్ రీచ్ అవ్వాలి అనుకునేటప్పుడు ఏ విధంగా మనం ప్లాన్ చేసుకుంటామో ఆ విధంగా మనం ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. లైఫ్లో ఒక గోల్ ఉండాలి. తర్వాత సేఫ్టీ విషయంలో మనం ఎలా ఉంటున్నాం అనేది కూడా ఒక టాపిక్ చేస్తూ ఉంటాము. రెండోది, చాలామంది సినిమాలు మీద ఇంట్రెస్ట్ చూపెడుతూ ఉంటారు. Cinema related టాపిక్స్ కూడా నేను చేస్తూ ఉంటాను. మరీ ఇంపార్టెంట్ పొలిటికల్ రిలేటెడ్ ఇష్యూసే నేను అలాంటి టాపిక్స్ కూడా తయారు చేస్తుంటాను. నెక్స్ట్, చాలామంది ఓటీటీస్కి అలవాటు పడిపోయారు థియేటర్స్కి వెళ్ళకుండా. థియేటర్స్కి వెళ్ళాలి అనుకుంటే ఎలాంటి సినిమాలు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఈ వీడియో వేరే వాళ్ళు పెద్ద డైరెక్టర్స్ కానీ హీరోస్ కానీ ఎవరైనా చూసినట్లయితే వాళ్ళు మనకి నచ్చినట్లు ఆ రిలేటెడ్గా సినిమాలు తీస్తూ ఉంటారు. ఆ తర్వాత సినిమా థియేటర్కి వెళ్ళడం మానేసాం కాబట్టి ఓటీటీ ప్లాట్ఫామ్కి ఎక్కువగా అలవాటు పడిపోయాం. మీకు ఏ సినిమా ఎప్పుడు ఏ ఓటీటీలో వస్తున్నాయి అని తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు సినిమా అప్డేట్స్ కూడా అందులో వస్తుంటుంది. ఎవ్రీ వీక్ ఏ మూవీస్ ఏ ఓటీటీలో రాబోతున్నాయి అనేది అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. పొలిటికల్ న్యూస్ అనేది వెరీ ఇంపార్టెంట్ అయితేనే పొలిటికల్ న్యూస్ చెప్తాము, లేకపోతే చెప్పడం జరగదు. రెండోది, మీరు పెట్టే కామెంట్స్కి అనుకూలంగా వీడియో చేయబడుతుంటుంది. టైం కానీ, మనీ కానీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ, మన గోల్స్ ఎలా అచీవ్ అవ్వాలి అనుకుంటున్నామో దాని గురించి కానీ, మీలో ఉన్న టాలెంట్స్ బయటకు చెప్పలేకపోతున్నాం, భయ్యా మా టాలెంట్ బయటికి మీ ద్వారా వెళ్ళాలి, మమ్మల్ని ప్రోత్సహించండి అని చెప్తే ఎవరైనా ఇన్ కేస్ డొనేటర్స్ ఎవరైనా దొరికితే మీ వీడియో నేను అప్లోడ్ చేయడం వల్ల ఎవరైనా వస్తే మీ లైఫ్ సెటిల్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి టాపిక్స్ చేయాలి అనే దాని మీద మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటికి రిలేటెడ్గా టాపిక్స్ ఉంటాయి. టైం వేస్ట్ చేసుకోకుండా ఉన్న టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలనేదే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడి నుంచైనా నా యూట్యూబ్ ఛానల్ ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు మీ గమ్యాన్ని చేరుకోవాలనుకుంటే ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. పోయిన కాలం మళ్ళీ వెనక్కి తీసుకురాలేము. అలా అనేది ఉన్న టైంని వేస్ట్ చేసుకోకూడదు. చాలా తక్కువ టైము. అందుకే ఈ జిందగీ, జిందగీ అంటే ఒక వరల్డ్, ఉన్నది ఒకటే జిందగీ. మనకు కావాల్సిన ఆపర్చునిటీస్ చాలా ఉంటాయి, కానీ అది వెతికే ప్రాసెస్ మనకు తెలియక మనం అనవసరమైన వాటికి టైం కేటాయిస్తున్నాం, మనకు కావాల్సిన వాటికి టైం కేటాయించలేకపోతున్నాం. అందువలన మనం గోల్స్ మనం రీచ్ అవ్వలేకపోతున్నాం. మన గోల్స్ మనం రీచ్ అవ్వాలి అనుకుంటే మనకున్న టాలెంట్ అనేది బయట వాళ్ళకి తెలియాలి. ఆ తెలియాలి అంటే ఎవరో ఒకరు ఉండాలి, లేదంటే మీకు మీరుగా తెలియజేయచ్చు. మీరు ఎప్పుడైతే భయం విడిచిపెడతారో అప్పుడు మీ టాలెంట్ అనేది ప్రపంచానికి తెలుస్తుంది. నెక్స్ట్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా రిస్కీ రీల్స్ చూస్తూ ఉంటాం. డియర్ ఫ్రెండ్స్, రిస్కీ రీల్స్ చేయకండి. మీ మీద మీ ఫ్యామిలీ మెంబర్స్ డిపెండ్ అయి ఉంటారు. అలా రిస్కీ రీల్స్ చేసి మీ లైఫ్ స్పాయిల్ చేసుకోకండి. రీల్స్ చేయొచ్చు, కానీ అంత రిస్కీగా ఉండకూడదు. కొండల దగ్గరికి వెళ్ళడం, ట్రై చేయడం అలాంటివి చాలా రిస్క్. మిమ్మల్ని కష్టపడి పెంచి పోషించి మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న మీ తల్లిదండ్రులకు కన్నీళ్ళు మిగల్చకండి. తర్వాత వాళ్ళకి కావాల్సిన విధంగా మనం ఉండేటట్లుగా ట్రై చేద్దాం. పేరెంట్స్కి ఏం కావాలో మనం అలా అంటే వాళ్ళని హ్యాపీగా ఉంచుదామని అనుకుంటున్నాం. తర్వాత పేరెంట్స్ కూడా పిల్లలకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి తగ్గట్టుగా నడుచుకోవాలని కోరుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో స్కూల్ పిల్లలు అంటే ఆ ఏజ్ రిలేటెడ్ చూస్తుంటే వాళ్ళు ఫిజికల్ గేమ్స్ ఆడడం మానేశారు. ఆ ఫిజికల్ గేమ్స్ అనేది అలవాటు చేయాలి. అలాంటి టాపిక్స్ మీద వీడియో చేయబడుతుంది. రెండోది వాల్యూస్. వాల్యూస్ మీన్స్ ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే స్పందించే విధానం తెలియట్లేదు, మనకెందుకులే అని అలా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతుంటారు. పక్కవాడికి హెల్ప్ చేయాలి అనే వాల్యూ మీద వీడియోస్ చేయబడుతుంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఉన్నదొకటే జిందగీ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయించండి. మీ టాలెంట్ని ప్రపంచానికి చూపెట్టండి. మీరే నెంబర్ వన్గా ఎదగండి. ఈ ప్రాసెస్లో నాకు కూడా మీ సహాయ సహకారాలు అందించండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ పది మందికి షేర్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ చంద్రమౌళి, ఉన్నదొకటే జిందగీ యూట్యూబ్ ఛానల్. మరిన్ని వీడియోస్ కోసం ఈ డిస్క్రిప్షన్లో కామెంట్ చేయండి. Thank you.